తెలంగాణలో నవరాత్రులు, బతుకమ్మ సంబరాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆడపడుచుల బతుకమ్మలతో వాడలన్నీ సందడిగా మారాయి. మరోవైపు శరన్నవరాత్రుల సందర్భంగా ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అయితే కరీంనగర్ జిల్లాలో దసరా, బతుకమ్మల వేడుకలపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. కరీంనగర్ జిల్లాలో నవరాత్రులు, బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. జిల్లాలో నవరాత్రుల సందర్భంగా భవానీ దీక్షలు, ప్రత్యేక పూజలు, దుర్గమ్మ విగ్రహాలు నెలకొల్పి ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ప్రతిరోజు సాయంత్రం బతుకమ్మల ఆటపాటలతో కోలాహలంగా మారింది. జిల్లా కేంద్రం చైతన్యపురి కాలనీలో శ్రీ మహాశక్తి అమ్మవారి ఆలయంలో అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటూ భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయంలో మహాలక్ష్మి, మహాదుర్గ, మహాసరస్వతి ముగ్గురమ్మలు కొలువై ఉన్నారు. మూడు గోపురాలు ఒకే చోట ఉన్నాయి. ప్రతి ఏటా ఈ ఆలయంలో బతుకమ్మ సంబరాలు, దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. శక్తి స్వరూపిణి అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరుతున్నారు. ఈ ఏడాది కూడా నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. విద్యుత్ దీపాల కాంతుల్లో ఆలయం వెలిగిపోతోంది. అలాగే ప్రత్యేకంగా కర్ణాటక నుంచి పూలు తీసుకొచ్చి అలంకరించారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన పండితులు శ్రీవత్స ఆధ్వర్యంలో అమ్మవారిని రోజుకో అవతారంలో ప్రత్యేకంగా అలంకరిస్తున్నారు. అంతేకాకుండా పది రకాల హారతులు ఇస్తున్నారు. అర్ధరాత్రి మహాశక్తి అమ్మవార్లకు చేసే అభిషేకాలు కన్నుల పండువగా జరుగుతున్నాయి.
ఫస్ట్ టైం మాల తీసుకున్నాను ఈ ఇయర్. ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు అవన్నీ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి అమ్మవారి రూపం నేను నా లోపల నేను అనుకొని నేను ఈ ఇయర్ మాల తీసుకోవడం జరిగింది. రోజు ఈ పూజా విధానం ఎట్లుంటుందంటే, రోజు మార్నింగ్ లేచి ఆఫ్టర్ పూజా కార్యక్రమాలు మనం ఏమేం చేసుకుంటామో అవన్నీ చేసేసుకొని అమ్మవారిని మన మనకు తోచినంత నైవేద్యం పెట్టేసి తర్వాత ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ వరకు ఏమి తినకూడదు, జస్ట్ పాలు పండ్లు అయితే అయిపోతుంది. ఇంకా పాజిటివ్ వైబ్స్, నా లోపల ఉన్న చెడు అంత నెగిటివ్ వైబ్స్ అన్ని నేను తొలగించాలి. నాకే కాదు చుట్టూన్న వాళ్ళకు కూడా నేను నా వైజ్ నేను పాజిటివ్ అనేది ఎట్లా ఉండాలి అనేది నా వంతు నేను చెప్పాలని తీసుకున్నాను.
ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. ఆ ముగ్గురు అమ్మవార్లు ప్రత్యేకంగా నవరాత్రులు సంబంధించి ఇక్కడ ఏర్పాటు చే చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి కోరికలు తీర్చే దిశగా ఆ ఈ అమ్మవార్లు మనకు ప్రత్యక్షమవుతారు. ఇక్కడ మహాశక్తి దేవాలయం అంటే మామూలు దేవాలయం కాదు, ఇది ఒక శక్తి, ఒక ఒక ప్రతి వ్యక్తికి ఒక శక్తి లభించే దేవాలయము.
ఈ మహాశక్తి ఆలయాన్ని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఇతర జిల్లాల నుంచి ప్రతిరోజు సగటున యాభై వేల మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నట్టు ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు.
ఆ ప్రతి భక్తునికి ముఖ్యంగా వచ్చిన సౌకర్యాలన్నీ కల్పించడం అది చాలా అద్భుతంగా నాలుగు మా నాలుగు సైడ్లు రోడ్లు ఉండి మధ్యలో ముగ్గురు అమ్మవార్లు ఎక్కడ లేని విధంగా ఒక మహారాష్ట్రలో బాంబేలో ఉన్నదని తెలుసు అందరికీ. ఆ తర్వాత ఎక్కడ కూడా దేశంలో ముగ్గురు అమ్మవార్లు ఒక్క దగ్గర నెలకొల్పింది లేదు. దానికి ఇక్కడ ఇంతకు ముందు బాసర పోయేది అందరూ, ఆ ఈ మిగతా విజయవాడ పోయేది, ఇవన్నీ టెంపుల్ కాకుండా ఇక్కడ అన్ని ఒకటే ఒకే దగ్గర ఉండడం వలన అందరు ఇక్కడికి వస్తున్నారు. చాలా అద్భుతంగా ఫీలింగ్ ఎట్లా అంటే ఒకసారి వచ్చి మొక్కుకున్న తర్వాత పదకొండు రౌండ్లు ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది.
నవరాత్రుల చివరి రోజైన విజయదశమి రోజున మరింత వైభవంగా వేడుకలు నిర్వహించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉండడంతో ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.